నమస్తే. ఈ రోజు మనం భారత ప్రభుత్వం టెరిటోరియల్ ఆర్మీకి ఇచ్చిన కొత్త అధికారాల గురించి తెలుసుకుందాం. ఈ నిర్ణయం భారత-పాకిస్తాన్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో తీసుకోబడింది. ఇటీవల పాకిస్తాన్ నుండి భారత సరిహద్దులపై డ్రోన్ మరియు మిస్సైల్ దాడులు జరుగుతున్నాయి. భారత ప్రభుత్వం ఈ పరిస్థితిని గమనించి టెరిటోరియల్ ఆర్మీని పూర్తిగా సమీకరించేందుకు ఆర్మీ చీఫ్కు అధికారాలు ఇచ్చింది. Territorial Army అనేది భారత సైన్యంలో ఒక భాగం. ఇది సాధారణ పౌరుల నుండి ఏర్పడిన వాలంటీర్ ఫోర్స్. అవసరమైనప్పుడు వీరు రెగ్యులర్ ఆర్మీకి మద్దతుగా పనిచేస్తారు. మే 2025 6న భారత ప్రభుత్వం టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించిన రూల్ 33 ప్రకారం ఆర్మీ చీఫ్కు అన్ని అధికారులను, సైనికులను సమీకరించే అధికారం ఇచ్చింది. ఇది 14 ఇన్ఫెంట్రీ బటాలియన్లను అన్ని ఆర్మీ కమాండ్లలో నియమించేందుకు అనుమతిస్తుంది. భారత ప్రభుత్వం ఇటీవల operation sindhoor అనే పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసింది. ఈ చర్యల నేపథ్యంలో టెరిటోరియల్ ఆర్మీని సమీకరించడం ఒక వ్యూహాత్మక నిర్ణయం. ఈ నిర్ణయం భారత సైనిక శక్తిని పెంచుతుంది. అయితే దీనివల్ల పాకిస్తాన్తో ఉద్రిక్తతలు మరింత పెరిగే అవకాశం ఉంది. అంతర్జాతీయ సమాజం ఈ పరిస్థితిని గమనిస్తూ శాంతి స్థాపనకు పిలుపునిస్తోంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.